మనం అసలు క్రీస్తులో ఉన్నామా, క్రీస్తు మనలో నివసిస్తున్నాడా అనడానికి సూచనలు ఇవే. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22, 23 వచనాలు. ఆత్మ ఫలాలు ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. వీటిలో ఏ ఒక్కటి మనలో లేకపోయినా మనలో కానీ మనం కానీ క్రీస్తులో లేనట్టే. ఇవన్నీ మనకి ఉన్న ఎడల మనం క్రీస్తులో ఉన్నట్టు, క్రీస్తు మనలో ఉన్నట్టు. ఇప్పుడు చూద్దాం మనం. నెంబర్ 1, మొదటిది ప్రేమ. ఎవరు మనల్ని ప్రేమించకపోయినా, ఎవరు మనల్ని తిట్టుకున్నా, ఎవరు మనల్ని అసహ్యించుకున్నా, ఎవరు మనల్ని చేదరించుకున్నా, ఎవరు మన మీద సాడీలు చెప్పుకున్నా, ఎవరు మనల్ని మెడపెట్టుకుని బయటికి గెంటేసినా వాళ్ళని మనం ప్రేమించాలి తప్ప వాళ్ళని అసహ్యించుకోవడం కానీ, తిట్టుకోవడం కానీ, చేదరించుకోవడం కానీ చేయడానికి వీల్లేదు. హృదయం నిండా క్రీస్తు ప్రేమ నిండి ఉన్న వాడే క్రీస్తు కుమారుడు కుమార్తె అవుతారు తప్ప ప్రేమ లేని వాడు యేసు క్రీస్తుకి సంబంధించిన వాడు కాడు. జాగ్రత్త. 2, సంతోషము. మనం సంతోషంగా ఉండాలి, మన పొరుగు వాడిని సంతోషంగా ఉంచాలి. మన వలన కానీ మన గురించి కానీ ఎవరు దుఃఖపడకూడదు, మనం కూడా దుఃఖంలో ఉండకూడదు. చాలామంది వస్తారు మన దగ్గరికి. మనం క్రీస్తులో సంతోషంగా ఉన్నప్పుడు మన సంతోషాన్ని తీసేయడానికి, మన సంతోషాన్ని నలిపేయడానికి, మన సంతోషంలోంచి మనం దూరంగా అయిపోవడానికి ఎన్నో మాటలు అంటారు, ఎన్నో వేదనలకి గురి చేస్తారు, ఏమన్నా చేస్తారు. కానీ క్రీస్తులో ఉన్న సంతోషాన్ని మనం కోల్పోకూడదు. మనం క్రీస్తులో సంతోషంగా ఉంటూ ఎదుటివాడికి ఆ సంతోషం పంచాలి తప్ప మనం దుఃఖంలోకి వెళ్ళిపోయి ఎదుటి వాళ్ళు మన వలన బాధపడేలాగా మనం ప్రవర్తిస్తే గనక మనం యేసుక్రీస్తు కుమారులం ఎప్పటికీ అవ్వలేము. జాగ్రత్త. ఇంకా 3, సమాధానము. ఏ గొడవ జరిగినా, ఎక్కడ ఏ చెలగాటం జరిగినా, ఏ వివాదం జరిగినా, అది నా గురించైనా, అది మీ గురించైనా, ఎవరి గురించైనా సమాధానపరచాలి తప్ప ఈ నోరు వాళ్ళని తిట్టడం కానీ, గొడవని రేపడం కానీ, గొడవని పెద్ద చేయడం కానీ చేయడానికి వీల్లేదు. జాగ్రత్త. ఇక 4, దీర్ఘశాంతము. శాంతంగా ఈ భూమి మీద ప్రతి ఒక్కరు ఉంటారండి. శాంతంగా లేని మనిషి అంటూ ఎవడో ఉండడు. కొంచెం కాకపోయినా కొంచెమైనా శాంతం ఉంటుంది. కానీ దీర్ఘశాంతంగా ఉన్నవాడు యేసుక్రీస్తు ఒక్కడే. దీర్ఘశాంతంగా ఉన్నవాడు యేసుక్రీస్తుని వెంబడించే వాళ్ళు మాత్రమే. నువ్వు నిజంగా క్రీస్తుని వెంబడిస్తే నీలో దీర్ఘశాంతం ఉంటుంది తప్ప శాంతము అనే వర్డ్ నీలో ఉండదు. దీర్ఘశాంతం అంటే ఎదుటోడి మీద అసలు కోపమే రాకూడదు. నీ పొరుగువాడిని నువ్వు ఎలా ప్రేమిస్తావు, నిన్ను నీవు ఎలా ప్రేమించుకుంటావో నీ పొరుగువాడిని కూడా అలాగే ప్రేమించాలి. వాడు నీకు నమ్మక ద్రోహం చేసిన, వాడు నిన్ను చేదరించుకున్నా, వాడు నీ మీద సాడీలు చెప్పినా, అబద్ధ సాక్ష్యాలు చెప్పినా, నిన్ను మోసం చేసినా, నిన్ను నిలువుగా ముంచేసిన, మెడపెట్టుకుని బయటికి గెంటేసిన వాడి మీద నీకు దీర్ఘశాంతం ఉండాలి. దీర్ఘశాంతం ఉంటూ ప్రేమించాలే తప్ప వాడి మీద ఎట్టి పరిస్థితుల్లో కోపగించుకోవడం కానీ, చేదరించుకోవడం కానీ, వాడిని అసహించుకోవడం కానీ చేయడానికి వీల్లేదు. జాగ్రత్త. ఇక ఐదోది దయాళత్వము. దయ కలిగి ఉండాలి. మన దగ్గరికి ఎప్పుడు ఎవరు వచ్చినా సరే దయ కలిగి సహాయం చేయడం నేర్చుకోవాలి మనం. ఎవరైనా వచ్చి మన దగ్గర చేయి చాచినప్పుడు, మన దగ్గర 2 రూపాయలు ఉన్నప్పుడు వాడికి 1 రూపాయలు కంపల్సరీ ఇవ్వాలి. మాట సహాయం చేయాలి, ప్రేమగా మాట్లాడాలి. ఒకవేళ వాళ్ళు కష్టంలో ఉంటే ఆ కష్టం వాళ్ళు మర్చిపోయేలాగా మనం వాళ్ళని ఆదుకోవాలి, ఆదరించాలి తప్ప మన దయ లేకుండా మాత్రం ఉండకూడదు. క్రీస్తు దయగలవాడు, మనం కూడా దయ కలిగి ఉండాలి. మన దగ్గరికి కష్టంగా వచ్చినోడికి ఆ కష్టాన్ని తీర్చి మనం ఒకవేళ మనం తీర్చలేకపోయినా తీర్చే మార్గాన్ని చూపించేలాగా ఉండాలి. కానీ మనం ఎప్పుడు కూడా దయ లేకుండా ఎవరైనా అడిగినప్పుడు ఇవ్వకుండా కానీ, మాట సహాయం కానీ, చేత సహాయం కానీ చేయకుండా కానీ ఉండకూడదు. ఒకవేళ ఎవరైనా మన దగ్గర ఏమైనా అప్పు తీసుకున్నప్పుడు వాళ్ళు సరైన సమయానికి ఇవ్వలేనప్పుడు వాడికి ఆ ఇచ్చే ఆ స్పేస్ని వాడికి కలిగించాలి. అంటే దయ కలిగి వాడు ఇచ్చే అంతసేపు మనం ఎదురు చూసి వాడికి సహాయం చేయగలగాలి. దీన్ని బట్టి మనం దేవుని మహింపరిచే వాళ్ళు అవుతాం, దేవుని కుమారుల అనబడతాం. ఈ దయ లేని వాడు దేవుని కుమారుడు కానేరడు. చాలా జాగ్రత్త. యేసు ప్రభు నీతిమంతుడు, ఆయన మంచోడు. ఇక ఆరోది మంచితనము. క్రీస్తు ఎంత మంచిగా ఉన్నాడో మనం అందరం అదే మంచితనంగా ఉండాలి. మన క్రీస్తుని చూసినప్పుడు, మనల్ని చూసినప్పుడు క్రీస్తు కనిపించాలి. క్రీస్తుని చూసినప్పుడు వీళ్ళు క్రీస్తు బిడ్డలు అని జనాలు మన కోసం సాక్ష్యం చెప్పగలగాలి. ప్రతి ఒక్కరితోటి మనం చాలా చాలా మంచిగా నడుచుకోవడం మొదలు పెట్టాలి. ఇకపోతే విశ్వాసం. యేసు ప్రభు అంటే విశ్వాసం ఉన్న వాళ్ళు యేసు ప్రభు ఎలా ఉండమన్నాడో, ఎలా మాట్లాడమన్నాడో, ఎంత ప్రేమ కలిగి ఉండమన్నాడో, ఎంత జాలి కలిగి ఉండమన్నాడో, ఎంత దయ కలిగి ఉండమన్నాడో అలాగే నడుచుకుంటారు తప్ప యేసు ప్రభుకి విరుద్ధంగా ఎవరు నడుచుకోరు. యేసు ప్రభు చెప్పిన పని చేసిన వాళ్ళు యేసుకు సంబంధం, యేసులు విశ్వాసులు. యేసు ప్రభు చెప్పింది చేరిన వాళ్ళు యేసు ప్రభుని విశ్వసించని వాళ్ళు. కాబట్టి యేసు ప్రభు చెప్పిన పని చేస్తూ విశ్వాసులుగా ఉన్నాం. చాలా జాగ్రత్త. ఇక ఎనిమిదోది సాత్వికం. మన సాత్వికం కలిగి ఉండాలండి. చాలా సాఫ్ట్గా ఉండాలి, చాలా కూల్గా ఉండాలి. అంటే అమాయకంగా తింగరగా ఉండమని కాదు, కానీ మనం చాలా కామ్గా ఉండాలి. మన మాటలప్పుడు దేవుడు యేసు ప్రభు మాట్లాడినట్టు అధికారంగా ఉండాలి. మన ప్రవర్తన అంతా చాలా సాత్వికంగా ఉండాలి. ఎదుటి వాళ్ళ మనం చూసినప్పుడు మన ముఖంలో ప్రేమ కనిపించాలి, నవ్వు కనిపించాలి, క్రీస్తు నవ్వు కనిపించాలి, క్రీస్తు ప్రేమ కనిపించాలి, క్రీస్తు జాలి కనిపించాలి, క్రీస్తు దయ కనిపించాలి. అలా మనం సాత్వికంగా ఉంటే మనం క్రీస్తుని పోలి వాళ్ళం అవుతాం. లేకపోతే క్రీస్తుకి సంబంధించిన వాళ్ళం కాము. చాలా జాగ్రత్త.
ఇక తొమ్మిదోది, ఆఖరిది ఆశా నిగ్రహం. ప్రతిదానికి నిగ్రహం కలిగి ఉండండి. కంగారు పడద్దు, కోరేసుకోవద్దు. ప్రతిదానికి ఇది కావాలి కావాలని వెళ్ళిపోవద్దు. ప్రతిదానికి ఆశ నిగ్రహం కలిగి ఉండండి. దేవుడు మనకి సమస్తం దయచేస్తాడు. ఆయన ఇచ్చినప్పుడు తీసుకుందాం, ఎంత ఇస్తే అంత తీసుకుందాం, ఎంత ప్రేమిస్తే అంత ప్రేమని మనం పొందుకుందాం. అంతేగాని ప్రతిదానికి మనం కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు. ఈ 9 ఫలాలు ఎవరిలో అయితే ఉంటాయో వాళ్ళు క్రీస్తుని మీద విశ్వాసం ఉన్నవాళ్ళు, క్రీస్తుని ప్రేమించేవాళ్ళు, క్రీస్తు కుమారులు కుమార్తెలు. ఈ 9 ఫలాల్లో ఏ ఒక్కటి లేకపోయినా వాళ్ళు క్రీస్తుని ప్రేమించట్లేదు, క్రీస్తు మీద విశ్వాసం లేదు, క్రీస్తు కుమారులు అవ్వరు, క్రీస్తు కుమార్తెలు ఎప్పటికీ కానేరరు. కాబట్టి జాగ్రత్త. 9 ఫలాలు పొందుకుందాం. 9 ఫలాలు మనలో ఉంచుకొని అలా బిహేవ్ చేసుకుందాం. దేవుని ఆశీర్వాదం పొందుకుందాం. God bless you. God bless your families.